ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి ఎలా ఉందో, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే కొంచెం అయితే రెండు మూడు మండీలకి అయితే నిన్న అలాగ వచ్చింది. కొన్ని మండీలు, అన్ని మండీలు చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే తగ్గడం జరిగింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి నిన్నటికంటే 10% అయితే దిగుమతి తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు అయితే జరిగిన యాక్షన్ మొత్తం పూర్తయింది. అన్ని మార్కెట్లు మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత అప్డేట్ నేను అక్కడ వచ్చిన వాళ్ళకి కాల్ చేసి అడగడం జరిగింది. ఈ వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 120, 140, 160, 180, 200 వరకు అయితే ఈ పొడికాయ వేయడం జరిగింది. 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇవి 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 200 నుంచి 400 వరకు అయితే మిక్సింగ్ కాయలు, ఈ మంచి కాయలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు 400 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ఈ క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి 600 నుంచి మొదలై 650, 700 వరకు అయితే కొన్ని మండీల్లో 600 నుంచి 700 వరకు పలికాయి. కొన్ని కొన్ని మండీల్లో 720, 730, 740, 750 కూడా క్లాస్ కాయలు పలికాయి. 600 నుంచి 750 వరకు క్లాస్ కాయలు పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఒక మండీలో 770 రూపాయలు అయితే ఈ క్లాస్ కాయలు టాప్ రేట్ పలికింది. 770 అయితే టాప్ రేట్ పలికింది. ఇక క్లాస్ అంతా 600 నుంచి 750 వరకు పలికాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.